సరే, మీరైతే ఎక్కడైనా కానీ ఈ 4 రోజుల్లో యూరియా కానీ వచ్చి ఏదైనా కాంప్లెక్స్ లింకు అంటే మాత్రం నేను లైసెన్స్ సస్పెండ్ చేసుకుంటాను. మేమే దగ్గర కూర్చొని మీ యూరియా మొత్తం అమ్మేస్తాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా లింకులు పెట్టకుండా అమ్మండి. కానీ ఏ రైతైనా కంప్లైంట్ చేస్తే మాత్రం నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. సో ప్రస్తుతానికి మీ దగ్గర కూడా యూరియా లేదు. ఎప్పుడైనా వచ్చే ఛాన్స్ ఉందా?
3 రోజుల నుంచి
అవును, మీ పోర్ట్ నుంచి రావట్లేదా మీకు రోడ్డు మూవ్మెంట్? అది వచ్చిన లారీలన్నీ మీకే పంపిస్తున్నాం అంటున్నారు వాళ్ళు. కాదయ్యా, ఒక 10 లారీలు కోరమాండలు మన గ్రోమోర్ సెంటర్లో పెడుతున్నారు, తర్వాత బయటకు 14, 30,
ఏ
28 28 ఉంది.
ఉప్పల రమణయ్య, ఉప్పల విజయ్ కుమారు,
వీళ్ళ దగ్గర డిఏపి ఉంది, అంతర్ ఎస్ఎస్పి ఉంది, ఎస్ఎస్పి ఉంది.
2.1 BC 19,223లో ఎంత ఉందన్నారు ఇందాక?
మీ దగ్గర ఏంటి యూరియా ఎస్ఎస్పి కాంప్లెక్స్ రేట్ ఎంత?
15 ఎకరాలు ఉందన్నారు.
అంటే ఏది యూరియా ఎస్ఎస్పి రెండు కలిసి ఉంటున్నాయా?
వాస్తవం మాట్లాడితే
మీ దగ్గర అసలు యూరియా స్టాకే లేదు. పెట్టుకోండి. మీరు కాంప్లెక్స్ అడ్డపెడితే మాత్రము మేడం గారు స్టాక్ చేసి ట్రాన్స్ఫర్ చేసుకుని మన బుచ్చి మండలంలో మనకి వరి వచ్చి సుమారుగా 10,000 ఎకరాల్లో ఈ రబీ సీజన్లో సాగు అవుతుంది.
హలో.
మన శాస్త్రవేత్తలు ఇచ్చిన రికమెండేషన్ ప్రకారంగా ఎకరానికి 3 బ్యాగులే వాడాలి. లేదు రైతు వారి ప్రాక్టీస్ ప్రకారం మనం 5 బ్యాగులు వాడారు అని అనుకున్నా కానీ 50,000 బ్యాగులు అవసరం అవుతాయి ఈ సీజన్కి. అంటే టన్నుల్లో మార్చినప్పుడు మనకి 2,250 టన్నులు యూరియా అవసరం అవుతుంది. ఈ రోజు వరకు కూడా సొసైటీల్లో కానీ ప్రైవేట్ వాళ్ళ దగ్గర కానీ చూస్తే 1993 టన్నుల యూరియా వచ్చింది. ఇంకను మనకు కావాల్సింది ఏంటంటే కేవలం అయితే 250 టన్నులు మాత్రమే కావాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే బుచ్చి నుంచి వచ్చే రైతులే కాకుండా సంగం నుంచి, దగదర్తి నుంచి, నెల్లూరు రూరల్ నుంచి కూడా రైతులు రావడం వల్ల ఏమవుతుందంటే అందరూ కూడా రావడము ప్లస్ ప్రైవేట్లో యూరియా దొరకట్లేదని ఒక భయంతో వీళ్ళు సొసైటీకి రావడం వల్ల సొసైటీలో మనకి ప్రెషర్ ఎక్కువైపోయి దొరకదేమోనని అది ఆందోళన కొద్దీ వాళ్ళు 4-5 బ్యాగులు తీసుకెళ్తున్నారు. బట్ మేము డిపార్ట్మెంట్ పరంగా చెప్పేది ఏంటంటే రైతులు ఏమాత్రం ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి రోజుకి రోజువారీగా వ్యాగన్లు అయితే వస్తూనే ఉన్నాయి. వచ్చిన ప్రతిసారి మనం వవ్వేరు సొసైటీ పెద్దది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మన స్టాక్ పంపిస్తున్నాము. కాబట్టి రైతులు ఆందోళన చెందకుండా ఈ కోటాకి ఎంత కావాలో అంతే తీసుకుంటే మళ్ళీ కూడా వస్తూనే ఉన్నాయి. మనకి నెలాఖరు లోపల కూడాను ఇంకా 8,000 టన్నులు మన జిల్లాకు వస్తుంది. కాబట్టి రైతులైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ గమనించింది ఏంటంటే రైతులు వాళ్ళు కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ బ్యాగులు కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. కొనుగోలు చేసి వాళ్ళు అంటే దొరకదేమో అని భయం కొద్ది కొనుగోలు చేసి దాచుకుంటున్నారు. కానీ ఆ సిచ్యువేషన్ అయితే మనకి లేదు. జనవరి వరకు కాదు కదా, ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా మనకి యూరియా వస్తూనే ఉంటుంది కాబట్టి రైతులైతే దయచేసి ఆందోళన చెందొద్దు. ప్లస్ ఇప్పుడు ఎక్కువ ఒకవేళ మీకు 5 కన్నా ఎక్కువ బ్యాగులు కావాలి అంటే మీరు పాస్ పుస్తకాలు కానీ తీసుకొచ్చి చూపిస్తే మన ఇక్కడ ఏఈఓలు ఉంటారు, వాళ్ళు కూర్చొని మీకు పర్మిట్లు ఇచ్చి ఏ షాప్లో యూరియా ఉన్నా మేము ఇప్పిస్తాం. ఇప్పుడు ప్రైవేట్ షాప్లో కాదు, సొసైటీల్లో కాదు, ఎక్కడ కూడాను రైతు లింకుతో తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా యూరియాకి కాంప్లెక్స్ కానీ ఇంక వేరే డిఏపి కానీ ఇంకేదన్నా అంటగడితే మా దృష్టికి కానీ తీసుకొని వస్తే ఆ షాపు లైసెన్స్ సస్పెండ్ చేసి ఆ షాప్లో ఉండే యూరియాని మేము డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం. సో కాబట్టి రైతులు ఎటువంటి పరిస్థితుల్లో ఆందోళన మాత్రం చెందకుండా మీరు అధికారులకు కానీ సహకరిస్తే ప్రశాంతంగా మనం యూరియా డిస్ట్రిబ్యూషన్ మేము చేస్తాం.
ఒక్క నిమిషం మేడం
మండలంలో ఎక్స్క్లూజివ్గా 10,000 ఎకరాలు పడుతుంది. మనం రైతు ప్రాక్టీస్ పరంగా 5 బ్యాగులు ఒక ఎకరానికి వేస్తారు అనుకుంటే 2,250 టన్నుల యూరియా అవసరం అవుతుంది. ఈ రోజు వరకు కూడా 1993 టన్నులు వచ్చి, అంటే 257 టన్నులు వస్తే బుచ్చి మండలం రైతుల అవసరాలు తీరిపోతాయి. కానీ ఇక్కడ మనకేమవుతుందంటే అదన మండలాల వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి ఇంకొక అదనంగా మేము కూడా డిఏఓ గారిని ఇంకొక 1000 టన్స్ పంపించమని అడుగుతున్నాము. అది రావడం వల్ల ఈ చుట్టుపక్కల అన్ని 4 మండలాలు ప్లస్ బుచ్చి రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అంటే మేము ఏది రైతు వారి అప్లికేషన్ మేము దృష్టిలో పెట్టుకుంటే, అదే మేము చెప్పే దాని ప్రకారం అయితే ఇంకా తగ్గించుకోవచ్చు ఎండాకాలం
అని వాళ్ళు అడుగుతున్నారు, దానిపైన మీ
అడుగుతున్నారు. కానీ మన మేడం గారి ఆదేశాలు ఏంటంటే ఎక్కడ కూడా రైతుకి బలవంతంగా అంటగట్టేయాల్సిన పరిస్థితి అయితే లేదు, కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ అలా కంపెనీలు ఎవరైనా ప్రెషర్ చేస్తే వాళ్ళని కొంతకాలం తీసుకోవద్దని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ కోసం వీళ్ళు బిజినెస్ చేయడం కాదు, మనం రైతు కోసం మనం సప్లై చేయాలి. కానీ రైతు కోసం ఇవ్వకుండా కంపెనీల వాళ్ళ బిజినెస్ కోసం మేము పాకులాడితే ఇప్పుడు ఎంత గొడవ అవుతుందండి. అసలు రైతుకు అనవసరమైన భారం. 266 రూపాయలకు వచ్చే యూరియా కోసం ఆయన 1300 పెట్టి ఎందుకు డిఏపి కొనాలి? అసలు మనం డిఏపిని డ్రిప్లోనే వేసుకోమంటున్నాం, పైపాటుగా అవసరం లేదు. కాంప్లెక్స్లు కూడా మనం తగ్గించమంటున్నాం, ఎందుకంటే అది కూడా మన ఆహారాన్ని కానీ అన్నిటికీ భూమిని కానీ పొల్యూట్ చేస్తుంది. ఆ అవసరం లేని వాటన్నిటిని ఎందుకు రైతుకు మనం అంటగట్టాలి? మనకు డిఏఓ మేడం గారు ఏం ఆదేశాలు ఇచ్చారంటే ఎవరైనా అక్కడ అట్లా అంటగట్టే ప్రయత్నం కానీ జరిగితే ఆ షాప్ని లైసెన్స్ సస్పెండ్ చేసి యూరియాని డిస్ట్రిబ్యూట్ చేసేయమన్నారు. ప్రస్తుతానికైతే లింక్ ఇవ్వడానికైతే మేము కూడా ఒప్పుకోవట్లేదు.
ఇంకోటమ్మా, ఇప్పుడు ప్రైవేటు ఇప్పుడు వీళ్ళు సొసైటీలు కానీ వీళ్ళు ఏంటంటే ఈ గ్రోమోర్ లాంటి వాళ్ళకి భారీ స్థాయిలో ఇస్తున్నారు, మాకు మాత్రం తక్కువ ఇస్తున్నారు అని వాళ్ళు అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అంటే భారీ స్థాయిలో అనే చెప్పలేం కానండి. ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ వచ్చి ఈ సంవత్సరము గత సంవత్సరం కూడా కోరమాండల్ కంపెనీ ఆక్షన్ తీసుకుంది. సో వాళ్ళు ఏంటంటే రోడ్డు మూవ్మెంట్ అనేది ఒకటి తీసుకొస్తున్నారు. ఆ రోడ్డు మూవ్మెంట్లో ఏంటంటే వాళ్ళ మన గ్రోమోర్ సెంటర్స్కి వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారు. కాకపోతే రోడ్డు మూవ్మెంట్ కంట్రోల్ చేయడానికి కూడా, అంటే రోడ్డు ద్వారా వచ్చే స్టాకును కూడా సొసైటీలకు కానీ ప్రైవేట్ షాపులు కానీ ఇవ్వడానికి అక్కడ ముత్తుకూరు మండలంలో ఏవో గారిని కూడా ఆ పోర్టుకి ఇన్ఛార్జిగా పెట్టారు. సో గత 2 రోజుల నుంచి కూడా అక్కడ ఎంఏఓ గారు మానిటర్ చేస్తున్నారు. అంటే యాక్చువల్గా అయితే వాళ్ళ పోర్టుగా వాళ్ళు పాడుకున్నారు కాబట్టి వాళ్ళు సప్లై చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడ నీడ్ ఉందో అక్కడ పంపించమని డిఏఓ గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఆ ఎంఏఓ గారు ఇప్పుడు చూసి అందరికీ లారీలు రిక్వైర్మెంట్ ప్రకారం అన్ని మండలాలకు పంపిస్తున్నారు.
ఇంకొకటి మేడం, బుచ్చిరెడ్డిపాళెం రైతులు ఏమంటున్నారంటే బుచ్చిరెడ్డిపాళెం మోవేర్ బ్యాంక్ సొసైటీ మాది, ఫస్ట్ మా మండలం రైతులకు ఇవ్వకుండా పక్క మండలాలు నెల్లూరు రూరల్లో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఇవ్వడం ఏంటి, మేమేమైపోవాలి, ఫస్ట్ మాకు ఇవ్వండి, మాకు పోగా మిగిలింది వాళ్ళకి ఇవ్వండి అనేది బుచ్చిరెడ్డిపాలెం మండల రైతులు ఆవేదన.
రైతుల ఒపీనియన్ కరెక్టే మీరు అడిగింది. యాక్చువల్‌గా అయితే ఇప్పుడు అన్ని మండలాల్లోనూ సొసైటీలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్న మెంబర్‌షిప్ వల్ల కావచ్చు, అలవాటు వల్ల కావచ్చు, రైతులు ఏమంటున్నారంటే, మాకు ఈ సొసైటీ అలవాటు, మేము ఫ్యామిలీస్ బుచ్చిలో ఉంటున్నాము. మా పొలాలు వేరే మండలంలో ఉన్నా కానీ మేము బుచ్చిలో రెసిడెన్స్ ఉండడం వల్ల మేము ఇక్కడ కొనుక్కుంటున్నామని మాకు చెప్తున్నారు. బట్ మనం రైతు అనే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి పలానా మండలం అనుకుండా, కాకపోతే ముందు ప్రియారిటీ బుచ్చి మండలం వాళ్ళకే ఇస్తూ, ప్లస్ పక్క మండలం వాళ్ళకి కూడా మేము ఇస్తాము. కాకపోతే పాస్ పుస్తకం తెచ్చుకుంటే దాని ప్రకారం ఇస్తాం.
ఏ మండలానికి ఆ మండలం సొసైటీలు ఉన్నాయి, మీరు ఫ్యామిలీస్ ఉన్నంత మాత్రాన ఇక్కడ ఇవ్వడం ఏంటి, ఫ్యామిలీస్కి వ్యవసాయానికి సంబంధం ఏంది అనేది బుచ్చిరెడ్డిపాలెం.
ఉన్నాయి. నిజమే.
ఇప్పుడు అక్కడ రైతులు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, మొన్న మేము బుచ్చిరెడ్డిపాలెం పోవడం, మేము 2-3 రోజులు తిరుగుతున్నాము, నెల్లూరు రూరల్, సంగం మండలం, దగదర్తి మండలం వీళ్ళంతా ఎత్తుకెళ్తున్నారు, మాకేంటి?
నిజమేనండి. నిజమేనండి. అవును. అవును.
ఒకటి వాళ్ళు చెప్పేది ఏంటంటే బుచ్చి మండలం ఫస్ట్ కార్డు ఫస్ట్ ప్రయారిటీ మాకు ఇవ్వండి, తరువాత వాళ్ళకి ఇవ్వండి, మేము ఇవ్వద్దని మేము అంటున్నాం వాళ్ళు అంటున్నారు.
అవును. అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా మనం ప్రియారిటీ అయితే ఖచ్చితంగా మేము బుచ్చి మండలానికి ప్రియారిటీ అయితే ఇస్తాము.
దీనిపైన మీరు అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అందుకనే మన ఏఈఓలు ఇద్దరిని కూడా ఈరోజు ఆఫీస్ దగ్గర, సొసైటీ దగ్గరే ఉండమని చెప్పాము. బుచ్చి మండలం వాళ్ళకి సెపరేట్‌గా మనం టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మిగతా మండలం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కూడా రైతులే కదా! మనం వాళ్ళని కాదనలేము. వాళ్ళని మేమేంటంటే 2, 3 బ్యాగులు అయితే ఇస్తున్నాము. ఎక్కువ కావాలంటే మాత్రం ఆధారం తీసుకొచ్చి చూపించమంటున్నాం. అంటే వాళ్ళ పాస్‌బుక్ ఏదైనా తీసుకొస్తే, అంటే మనకు రైతుల నమ్మకం కావాలి కాబట్టి. ఒక్కొక్క రైతుకి కూడా మనము ఎవరిని అన్యాయం చేయలేము. ఇప్పుడు అవసరానికి మనం ఏదో ఒక షాప్‌కి అతను వస్తాడు కాబట్టి, సో వాళ్ళకి మనం న్యాయం చేయాల్సిందే. అలా అని మేము బుచ్చి వాళ్ళని నెగ్లెక్ట్ చేసేదైతే లేదు. ముందు ప్రిఫరెన్స్ అయితే వాళ్ళకే ఇస్తాము. అలాగే ఇప్పుడు సేమ్ టైము మళ్ళీ మనం డిఏఓ మేడం నోటీస్ కూడా తీసుకెళ్ళాము. ఏంటంటే సంఘంలో 2 సొసైటీలు ఉన్నాయి.
ఉన్నాయి.
అలాగే దామరమడుగులో ఇంకో సొసైటీ ఉంది. దగదర్తిలో కూడా 2 సొసైటీలు యాక్టివ్‌గానే ఉన్నాయి. వాటిలో యూరియా లేదని కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము మార్కెట్ డిఎం గారితో మాట్లాడి ఆ సొసైటీలో కూడా యూరియా పంపించే చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ మండలానికి వెళితే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికే వచ్చేస్తున్నారు.
ఇంకొక లాజికల్ గా వాళ్ళు అడిగేది కూడా అక్కడే తీసుకోవచ్చు కదా,
మేము అదే మేము అడుగుతుంది. మేము అదే అంటాం, మేము ఫ్యామిలీ ఉన్నారు, మేము కాదంటలేదు.
మీరు అక్కడే తీసుకోవచ్చు కదా.
మీరైనా ఆటో పెట్టుకోవాల్సిందే కదా! అది అక్కడే తీసుకోమని మేము కూడా చెప్తున్నాము.
మా ఏవో ఏరు, మా అగ్రికల్చర్ ఏవో గారు వేరు, వాళ్ళ మండలానికి వాళ్ళ ఏవో ఉన్నాడు, సంఘం మండలం సంఘం ఏవో ఉన్నాడు, సంఘం మండలం వచ్చేసి అట్లా ఆత్మకూరు పోతుంది, బుచ్చిరెడ్డిపాలెం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉంది, ఇక్కడుండే సొసైటీకి మాకు ఇవ్వండి అయ్యా ముందు అంటూ అక్కడ రైతులందరూ ఓవర్ బ్యాంక్ గారు అడిగారు మేడం మమ్మల్ని.
అవును. ఉన్నారు. నిన్న కూడా నేను వచ్చానండి. అందుకని నిన్న కూడా వచ్చి నేను టోకెన్లు ఇప్పించాను. టోకెన్లు ఇచ్చేసి డేట్ వేసి ఈరోజు మార్నింగ్ ఏ లోడ్ అయితే వస్తుందో ముందు వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేసాము. ఇప్పుడు కూడా మేము కావాలంటే సపరేట్‌గా వాళ్ళకి ముందు పెడతాం.
ఇప్పుడు బుచ్చిరెడ్డిపాలెం పోవడానికి కానీ మీరు సఫిషియెంట్ గా కానిస్తే అంత టెన్షన్ అంత ఒత్తిడి ఉండదు, బుచ్చోళ్ళు రారు.
ఉండదు.
నెల్లూరు ఇప్పుడు అక్కడ రైతులు వచ్చారు మేడం, ఏ మండలం అయ్యా అనేది రూరల్, బాబు ఒక్క నిమిషం ఉండి ఇక్కడ బుచ్చోళ్ళకి ఇచ్చిన తర్వాత నీకు మిగిలితే ఇస్తా అంటే అతను ముందు తీసుకెళ్లిపోయి వీళ్ళకి లేకపోయా, అటువంటప్పుడు వీళ్ళు ఆందోళన చేస్తున్నారు.
కానీ లేకుండా పోయే ఛాన్స్ అయితే లేదండి.
మనకైతే వరుసగానే వస్తూనే ఉన్నాయి. మొన్న 1000 టన్స్ ఐపీఎల్ యూరియా వచ్చింది, నిన్న 2000 వచ్చింది. ఈ రోజు యాక్చువల్గా మధ్యాహ్నానికి కోరమండల్ ఇంకా రావాలి, ఇంకా ప్లేస్మెంట్ కాల మనకి వరుసగా వస్తున్నాయి.
గ్రోమోరోళ్ళు కూడా, అంతలా పెద్ద గ్రోమోరోళ్ళు కూడా లింకు పెట్టి అమ్ముతున్నారు అనేది మేడం.
లేదు, మేము ఓకే.
అంటే నేను కొనుక్కోవాలా లేకపోతే నా పక్కన వాళ్ళు కొనుక్కోవాలా? మాకు రైతులు ఇప్పుడు ఇవన్నీ మాకు తెలియదు కదా, ఈ రూరల్ మండలాసు గ్రోమోర్కి ఎక్కువ ఇస్తున్నారు, సొసైటీ ఇవన్నీ మాకు తెలియదు కదా, రైతులు చెప్పిందే మేము అడుగుతున్నాం.
అదే మీరు అన్నట్టు గ్రోమోర్లో కూడా ఏదైనా లింకులు ఉన్నాయని తెలిస్తే మాత్రం మేము కూడా ఆ స్టాక్ కూడా మేమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. అది కూడా టోకెన్ ఇచ్చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
మీరు వాళ్ళని అడగొద్దు మేడం, షాపులో బయట పర్చేజ్ చేసుకెళ్ళేటువంటి రైతుల్ని what is what అని అడగండి.
ఓకే. మేము అదే ఇప్పుడు ఈ షాప్కి వచ్చాము, ఈయన దగ్గర యూరియా లేదు, ఇంకా యూరియా లేదు కాబట్టి ఇంక ఈయన దగ్గర గొడవ లేదు. కొంతకాలము ఈయనకు ఓన్లీ కాంప్లెక్స్ అమ్ముతాడు
వాళ్ళు అమ్మడం మానేస్తున్నారు మేడం యూరియా అంగళ్ళు.
అంతే.
ఈ లింక్ పెడతా ఉంటే ఎక్కడ చేస్తారు వాళ్ళు?
ఎందుకంటే వీళ్ళ వల్ల సగం ఏమవుతుందంటే రైతు బలవంతాన్ని మళ్ళీ కాంప్లెక్స్ కొనాల్సి వస్తుంది. ఆ కొన్నప్పుడు అదనపు భారం కాబట్టి మేము కొంతకాలం మీరు ఫ్రీగా ఇస్తే ఇవి యూరియా ఇవ్వండి, అది ఎటువంటి లింక్ లేకుండా. లింక్ ఇచ్చే పని అయితే కొంతకాలం ఆపేయమన్నాము.
వాళ్ళు కూడా మీరు అడగొచ్చు కదా మేడం,
అప్పుడు వీళ్ళని ఆపేస్తే వీళ్ళ స్టాక్ కూడా మొత్తం మేము మార్కెట్కి అలాట్ చేయిస్తాం.
కంపెనీ వాళ్ళు అడగొచ్చు కదా మేడం, మీరు ఎందుకు కాంప్లెక్స్ అంట కడుతున్నారు వాళ్ళకని?
అది జేడీఏ గారు మాట్లాడుతున్నారు. అది మన కంపెనీలతోనే మేడం గారు రేంజ్ కాబట్టి మేడం మాట్లాడుతున్నారు ఖచ్చితంగా.
మేడం, మీరు ఫస్ట్ ఏంటంటే ఈ లోకల్ వాళ్ళకి కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ ఆరోపణ ప్రధానంగా శ్రీనివాసరావు చెప్పినట్టు చేసి.
అంటే ఒకటండి, ఇప్పుడు మనం యాక్చువల్లీ మీరు అడిగి